మీరు ఎగ్లెస్ కేకు, షుగర్లెస్ కేకు తినుంటారు, కానీ ఆయిల్లెస్ కేక్ ఎప్పుడైనా తిన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే చూడండి. ఇంట్లో దొరికే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఆయిల్ కానీ బటర్ కానీ యూజ్ చేయకుండా చాక్లెట్ కేక్ తయారు చేస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా ఎంత స్పంజీగా వచ్చిందో కేక్. ఒక్క అరగంటలో తయారైపోతుందండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని దాని మీద జల్లెడ పెట్టేసుకుందాము. ఒక చిన్న కప్పుతో కప్పుకి మూడు వంతులు మైదాపిండి వేసుకున్నానండి. ఒక వంతు కోకో పౌడర్ వేసుకుంటున్నాను. కొలత పాత్రకి అంచుల మీదకి రాకూడదండి, కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిలో నేను అర టీ స్పూన్ బేకింగ్ పౌడరు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి స్ట్రైనర్తో జల్లించేసుకోవాలి. ఉండలు లేకుండా నలిపేసి శుభ్రంగా జల్లించుకోవాలండి. జల్లించుకోవడం కంపల్సరీ అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకుని మైదాపిండి ఎంతైతే తీసుకున్నామో అంతే పంచదార తీసుకున్నానండి. ఇందులో ఒక మూడు గుడ్లు పగలగొట్టి ఇందులో వేసేసుకొని ఇందులోనే కొద్దిగా ఎసెన్స్, వనీలా ఎసెన్స్ వేసుకున్నాను. మూత పెట్టేసి మిక్సీ పట్టుకుంటున్నాను. దీన్ని పల్స్ మోడ్లో మిక్సీ పట్టాలండి. కంటిన్యూస్గా పడితే వేడెక్కిపోతుంది, అలా వేడెక్కకూడదు. అండ్ అలాగే మనం కేక్ వాడుతున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లోనూ కాకుండా నార్మల్ టెంపరేచర్ ఉన్నవే వాడాలండి. ఇప్పుడు ఈ గుడ్ల మిశ్రమంలో ఇందాక జల్లించి పెట్టుకున్నాం కదా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇవన్నీ కలిసేటట్టుగా శుభ్రంగా కలిపేసుకోవాలి. మీకు థిక్గా అనిపిస్తే కొంచెం మరిగించి చల్లారిన పాలు అయితే వేసుకోవాలండి. నేనైతే కొంచెం చిక్కగా అనిపించి ఒక స్పూన్ పాలు వేసుకున్నాను. ఇప్పుడు మీకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి మీ ఇంట్లో ఉన్నవన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయలేదు. ఇప్పుడు ఒక కడాయిని పెట్టి దానిలో కొద్దిగా ఉప్పు వేసి ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టుకున్నాను. దీన్ని దీన్ని ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకుందాము. ఈ లోపల నేనైతే ఈ కుక్కర్ సెపరేట్స్ ఉంటాయి కదండి, ఇంతకు ముందు ప్రెస్టేజ్ కుక్కర్స్కి ఇలా వచ్చేవి, ఇప్పుడు వస్తున్నాయో లేదో నాకు తెలియదు. దా అదైతే ఉంచుకున్నాను కేక్ కోసమని ఒకటి ఉంచుకున్నాను నేను. దానిలో బటర్ పేపర్ వేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కొంచెం ట్యాప్ చేసుకొని ప్రీహీట్ చేసుకుని కడాయిలో పెట్టేసి మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కేక్ టిన్ బేస్ వెడల్పుగా ఉన్నది కాబట్టి ఒక అరగంటలో కేక్ కుక్ అయిపోతుందండి. ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఇలా చాక్ పెట్టి చూసానండి, కొంచెం అంటుతుంది, అంటే ఇంకో ఐదు నిమిషాలు ఉడకాలి. నా దగ్గర టూటీ ఫ్రూటీ కొద్దిగా ఉన్నాయండి. ఒక పావు గంట తర్వాత మూత తీసి పైన వేసాను, అవే కనిపిస్తున్నాయి.
ఇంకో ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసేసరికి ఉడికిపోయిందండి. కరెక్ట్గా అరగంటలో కేక్ రెడీ అయిపోయిందండి. చూడండి, నైఫ్కి అస్సలు అంటుకోలేదు కదా. బయటకు తీసేసి ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా వచ్చేసిందండి, ఎక్కడ అంటుకోలేదు. ఇప్పుడైతే బటర్ పేపర్ తీసేస్తున్నాను. చూడండి ఎంత జ్యూసీగా ఎంత ఫ్లఫీగా కనిపిస్తుందో. మనకి ఎక్కడ కూడా ఆయిల్ బటర్ వేయనట్టు అసలు తెలియడమే లేదు చూడండి. ఇప్పుడు దీనిపైన క్రీమ్ రాసి డెకరేట్ చేస్తే కేక్ చూడడానికి చాలా బాగుంటుందండి. నేనైతే అవేమీ చేయడం లేదండి, మీకు ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత స్మూత్గా కట్ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ బటర్ ఏమీ వాడకుండా కూడా చాలా టేస్టీగా ఫ్లఫీగా కేక్ తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ కేక్ ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి, బాయ్.